టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంతకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అక్కినేని హీరో నాగ చైతన్యతో డైవర్స్ తర్వాత టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత బాలీవుడ్లోనే ఎక్కువగా ఉంటుంది. బాలీవుడ్లో వరుస సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ బిజీ బిజీగా ప్రొఫెషనల్ లైఫ్లో గడుపుతోంది. అయితే ఈ మధ్యలో అనారోగ్య సమస్యలు కూడా ఫేస్ చేసింది తను. ప్రస్తుతం సింగిల్గా ఉంటున్న సమంత రెండో పెళ్లి గురించి ఎన్నో వార్తలు వచ్చాయి. నాగ చైతన్య రెండో వివాహం చేసుకోవడంతో సమంత కూడా అదే ప్లాన్లో ఉందని టాలీవుడ్లో టాక్ అయితే నడిచింది. ఇప్పుడు ఆ వార్తలకి బలం చేకూరేలా కొన్ని ఫోటోలు బయటకొచ్చాయి. సమంత గత కొంతకాలంగా చిత్ర నిర్మాత రాజ్ నిడిమోరుతో డేటింగ్ చేస్తుందనే వార్తలైతే వస్తూ ఉన్నాయి. అయితే హీరోయిన్ సమంత చిత్ర నిర్మాత దర్శకుడు రాజ్ నిడిమోరు కొత్త వెకేషన్ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. లేటెస్ట్ గా సమంత తన అమెరికా వెకేషన్ కు సంబంధించిన ఫోటోలు ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయడం జరిగింది. అయితే ఇందులో శామ్ తన ఫ్రెండ్స్ తో పాటుగా రాజ్తో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. మీరు అదృష్టవంతులు కారు, మీ కష్టానికి ప్రతిఫలం వచ్చింది అనే క్యాప్షన్ సమంత ఇచ్చింది. ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇందులో వీళ్ళిద్దరూ క్లోజ్ గా ఉండడం, ఒకరి చేతులు ఒకరు పట్టుకుని నడవడం చూస్తుంటే రూమర్స్ అన్నీ కూడా నిజమే అంటూ నెటిజన్లు కమెంట్స్ చేస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్ గా తన ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటోలను షేర్ చేసిన తర్వాత ఈ ఊహాగానాలు ఏవైతే ఉన్నాయో అవి మరింత ఊపందుకున్నాయి. వీటిల్లో ఇద్దరు ఒకరిపై ఒకరు చేతులు వేసుకుని అమెరికా వీధుల్లో చక్కర్లు కొడుతున్న ఫోటో కూడా ఉంది. అలాగే ఈ జంట ఒక రెస్టారెంట్లో పక్కపక్కనే కూర్చొని స్నేహితులతో భోజనం చేస్తున్న ఫోటో కూడా పోస్ట్ చేయడం జరిగింది. అయితే సమంత పోస్ట్ చేసే ఫోటోలే కాదు, తను పెట్టే క్యాప్షన్స్ కూడా అందరూ మాట్లాడుకునే విధంగా ఉంటాయి. ఈ క్రమంలోనే వీరి డేటింగ్ అండ్ అలాగే పెళ్లికి సంబంధించిన రూమర్స్ ఒక్కసారిగా ఊపందుకున్నాయి. ఈ ఊహాగానాలు ఇలా ఉంటే ఇప్పటి వరకు సమంత దీని గురించి ఎక్కడా స్పందించలేదు. కానీ తమ ఫోటోలు మాత్రం షేర్ చేస్తూనే ఉంది. ఇలా వీరి కథ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలని ఆమె ఫ్యాన్స్ మరియు నెటిజన్లు కూడా కోరుకుంటున్నారు. అయితే దీని గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఈ ఫోటోల్లో వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండటం చూసి కొందరు అభిమానులు కంగ్రాట్స్ అంటూ కమెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. అయితే సమంత పోస్ట్ పెట్టిన ప్రతిసారి కూడా రాజ్ భార్య శ్యామాలి కూడా ఏదో ఒక పోస్ట్ పెడుతూనే ఉంది. తాజాగా రాజ్తో సన్నిహితంగా దిగిన ఫోటోలని సమంత పోస్ట్ చేయడంతో శ్యామాలి ఆసక్తికర సందేశాన్ని పంచుకుంది. ఇందులో వివిధ మతాల సారాంశం ఉంది. మతం ఏదైనా కూడా మనం చేసే పనులతో ఇతరుల్ని బాధించకూడదనే చెబుతుంది. అదే మనం జీవితంలో పాటించాల్సిన గొప్ప నియమమని అందులోని సారాంశం. అయితే రాజ్ సామ్ ఫోటోలు వైరల్ అవుతున్న సమయంలో శ్యామాలి ఇలా పోస్ట్ పెట్టడం చర్చనీయాంశంగా మారింది. సమంత రాజ్ వలన శ్యామాలి చాలా బాధపడుతూ ఉన్నట్టు ఉందని చెప్పి కొంతమంది కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే హనీ బన్నీ అనే వెబ్ సిరీస్ల కోసం సమంత రాజ్ కలిసి పనిచేశారు. గత కొన్నాళ్లుగా ఇద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారనే గాసిప్స్ కూడా వస్తున్నా సరే వాటిని ఇద్దరు ఒక్కసారి కూడా కొట్టిపారేయలేదు. ఆమె ఇప్పుడు రాజ్తో కలిసి రక్త బ్రహ్మాండ్ అలాగే the blood Kingdom లో పనిచేస్తూ ఉంది. అయితే వారు పికిల్ బాల్ టీమ్ అలాగే చెన్నై సూపర్ చాంప్స్ కోసం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు. రాజ్ ముందు శ్యామాలి డేను వివాహం చేసుకోగా అయితే వాళ్ళిద్దరికీ ఒక కుమార్తె కూడా ఉంది. సమంత నాగ చైతన్య వివాహం చేసుకొని 2021లో విడిపోవడం జరిగింది. అయితే ఒకవేళ ఇద్దరు రిలేషన్షిప్ లో ఉంటే వెంటనే అఫీషియల్ గా అనౌన్స్ చేయాలి అంటూ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ ఉన్నారు. అయితే కేవలం కెరియర్లో ఎన్నో కష్టాలు, అంటే తను చాలా కష్టాలని చూసిన సమంత రియల్ లైఫ్లో కూడా అంతకు మించిన కష్టాలను చూసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మయోసిటీస్తో తను బాధపడింది, తండ్రిని కోల్పోవడం, అలాగే నాగ చైతన్యతో డైవర్స్ తీసుకోవడం, ఈ వ్యవహారాలన్నీ కూడా ఆమెను ఎంతో ఇబ్బంది పెట్టాయి. ప్రస్తుతం బాలీవుడ్లో ఆమె చాలా బిజీగా ఉంటున్న నేపథ్యంలో పర్సనల్ లైఫ్ మీద కాస్త జాగ్రత్తలు తీసుకొని అడుగులు వేయాలని కూడా ఫ్యాన్స్ సజెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో సమంత ఎప్పుడు చూసినా వార్తల్లోనే ఉంటుంది. అండ్ దాంతో పాటుగా రాజ్ నిడిమోరికి సంబంధించి కూడా ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటుంది. అయితే వీళ్ళిద్దరు రిలేషన్షిప్ ఎంతవరకు నిజమనే అంశాన్ని అయితే మనం ఇప్పుడు చూద్దాం. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు, అతనితో మాట్లాడదాం. ఎస్ రవీంద్ర, అసలు మనం చూస్తూనే ఉన్నాం గత కొన్ని నెలలుగా కూడా ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా సమంత అది వివాదాస్పదంగానే మారుతూ ఉంది. అయితే రాజ్తో కలిసి తను పెట్టిన ఫోటోలు ఏవైనా సరే వాళ్ళ రిలేషన్షిప్స్కి గురించి మాట్లాడుకునేలా ఉంటున్నాయి, తను పెట్టే క్యాప్షన్స్ కానీ ఫొటోస్ కానీ. సో దీన్ని మనం ఎలా చూడాలంటారు?
ఇప్పుడు సమంత ఈ రాజ్ నిడిమోరుతో కలిసి ఉంటున్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన పునాది మనం సరిగ్గా చెప్పాలంటే 2021లో మొదలైంది. The family man season 2లో సమంత ప్రధాన పాత్ర పోషించింది. ఆ టైంలోనే రాజ్ నిడిమోరుతో ఆ స్నేహం మొదలైంది అనేది మనకున్న ప్రాథమిక సమాచారం. తర్వాత Citadel Honey Bunny web series ఏదైతే ఉందో దానికి హీరోయిన్ గా సమంతాని రికమెండ్ చేయడంలో రాజు పాత్ర కీలకంగా ఉందనేది ముంబై మీడియాలో బలంగా వచ్చింది. దానికి కారణం ఏంటి అంటే ప్రియాంక చోప్రా ఇంగ్లీష్ వర్షన్ ఏదైతే చేసిందో సిటాడెల్ కి సంబంధించి హిందీ వర్షన్ కూడా తనతోనే చేయించాలనేది ఒక డిస్కషన్ నడిచింది. కానీ ప్రియాంక చోప్రాను కాదని సమంతాని రీమేక్ లో తీసుకురావడం వెనక రాజు ప్రమేయం చాలా ఉందనేది ఒక వర్గం కథనం. సో అక్కడి నుంచి 2021లో ఫ్యామిలీ మ్యాన్ సీజన్ 2 నుంచి మొదలైన వీళ్ళ పరిచయం ఇటీవల సమంత నిర్మించిన శుభం అనే సినిమా ఏదైతే ఉందో దానికి రాజ్ నిడుమోరు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించారు. దానికి సంబంధించిన నిర్మాణ వ్యవహారాలన్నీ ఆయన దగ్గరుండి చూసుకున్నారు. సో ఇలా వెకేషన్ కు వెళ్ళినప్పుడు వీళ్ళు కలిసి ఉండడమే కాకుండా సినిమాలు, వెబ్ సిరీస్ కి సంబంధించి ఏవైతే జరుగుతున్నాయో ఇద్దరు కూడా భాగస్వాములుగా ఉండడం వల్ల ఈ ప్రచారాలకు మరింత బలం చేకూరింది. మరొక విషయం ఏంటంటే రాజ్ నిడుమోరు భార్య శ్యామాలి ఎవరైతే ఉన్నారో 2023లో ఆమె తన భర్తతో కలిసి ఉన్న చివరి ఫోటోని చివరిసారిగా షేర్ చేశారు. ఇది జరిగి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా ఆమె రాజ్తో కలిసి ఉన్న ఫోటో కానీ ఏదైనా జ్ఞాపకం కానీ పంచుకోలేదు. కానీ సమంతతో రాజు ఉన్న ఫోటోలు పెట్టినప్పుడంతా ఏదో ఒక రూపంలో స్పందిస్తూనే ఉన్నారు. అది నేరుగా వాళ్ళని ఉద్దేశించి కాకపోయినా ఇలాంటి చర్యల ద్వారా బాధ పెట్టవద్దంటూ, మతాలకు అతీతంగా మీరు మంచి పనులే చేయాలంటూ ఇలా నర్మగర్భంగా వాళ్ళని ఉద్దేశించి అయితే ఆవిడ పోస్టులు పెడతానే ఉన్నారు. కాకపోతే సమంత ఎక్కడా కూడా రాజ్తో సహజీవనంలో ఉన్నట్టుగానో లేకపోతే ప్రేమలో ఉన్నట్టుగానో లేకపోతే తమది కేవలం ఫ్రెండ్షిప్కే పరిమితము అనేది ఎక్కడా చెప్పలేదు. కేవలం అతనితో ఉన్న ఫోటోలు షేర్ చేసుకోవడం తప్ప తనకు తానుగా అధికారికంగా ఎక్కడా బయటపడలేదు. రాజు కూడా దానికి బయటపడిన సందర్భాలు లేవు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు నిర్మాణంలో ఉన్న రక్త బ్రహ్మాండ వెబ్ సిరీస్ ఏదైతే ఉందో నెట్ఫ్లిక్స్ దాన్ని సుమారుగా 300 కోట్ల బడ్జెట్ తో రూపొందిస్తోంది. దాంట్లో ప్రధాన పాత్ర సమంత, దానికి నిర్మాణ పర్యవేక్షణ చేస్తోంది రాజ్ అండ్ డీకే. అంటే ఆ ఇద్దరిలో ఈ రాజ్ నిడుమోరు ఒకరు.
సో ఆ వెబ్ సిరీస్, అంత ప్రతిష్టాత్మక వెబ్ సిరీస్ లో సమంతాన్ని తీసుకునే ప్రమేయం వెనక కూడా రాజు ఉన్నారనేది ఒక టాక్ నడుస్తుంది. సో ఇవన్నీ మనం డీకోడ్ చేసుకుంటే వీళ్ళ 4 సంవత్సరాల ప్రయాణంలో 3 వెబ్ సిరీస్లు, ఒక సినిమా కలిసి వీళ్ళు జర్నీ చేశారు. సో ఎంతో కొంత ఆ బాండింగ్ అనేది లేకపోతే ప్రతి దాంట్లోనూ కలిసి చేయరు కదా అనేది ఒక అభిప్రాయం బయట అభిమానుల్లో కూడా ఉంది. దానికి తోడు నాగ చైతన్య శోభితను రెండో వివాహం చేసుకున్నాక సమంత కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవాలనేది ఫ్యాన్స్ చేస్తున్న డిమాండ్. మరి ఆ భాగస్వామి, కొత్త భాగస్వామి రాజు అవుతారా లేదా అనేది ఆమెగా చెప్తే తప్ప ఆ ప్రశ్నకు సమాధానం దొరకదు.
అయితే ఇదిలా ఉంటే గనక మనం చూసుకున్నాం రీసెంట్ టైమ్స్లోనే సమంత రాజ్ని ఎంగేజ్మెంట్ చేసుకుంది రహస్యంగానే కొన్ని విజువల్స్ కూడా వచ్చాయి, కొన్ని ఫోటోల్ని పెట్టి అలా కొంతమంది పోస్ట్ చేయడం జరిగింది. అయితే అది ఎంతవరకు నిజమంటారు? అదంతా రూమర్సేనా?
అవి ప్రస్తుతానికైతే రూమర్సే. వాళ్ళిద్దరి మధ్య ఎంగేజ్మెంట్ జరిగింది అనడానికి శాస్త్రీయంగా రుజువు చేసే ఎలాంటి ఆధారాలు లేవు.
ఓకే
వాళ్ళుగా ఫోటోలు పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడున్న ఏ టెక్నాలజీలో ఆ ఫ్యాన్స్ కావచ్చు, యాంటీ ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా సాంకేతికతను వాడి కృత్రిమంగా సృష్టించినా మనకు ఆశ్చర్యం లేదు. కాకపోతే వాళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకున్నారా లేదా అనేది అయితే అధికారికంగా ఎలాంటి ధృవీకరణ లేదు.
ఓకే, కానీ ఇప్పుడు వాళ్ళు పెట్టే పోస్టులు బట్టి చూస్తే వాళ్ళు ఇండైరెక్ట్ గానే హింట్ ఇస్తున్నారని కొంతమంది చర్చించుకుంటూ ఉన్నారు. సో దాన్ని మనం హింట్లా చూడొచ్చా, లేదంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగా వాళ్ళు ఈ ఫొటోస్ పెడుతున్నారని చెప్పి అనుకోవచ్చా? ఎందుకంటే తను పెట్టే ఫొటోస్ కింద కమెంట్స్, I mean caption కూడా మనం చూసుకుంటే అది కూడా వివాదాస్పదమే అవుతుంది.
ఖచ్చితంగా దీన్ని మనం హింట్గా తీసుకోవచ్చు. ఎందుకంటే నాగ చైతన్యతో ప్రేమలో ఉన్నప్పుడు కూడా సమంత ఏనాడు కూడా వాళ్ళ ప్రేమను బయటికి చెప్పలేదు.
ఓకే
వాళ్ళు కలిసి బయట ఉన్నప్పుడు, కలిసి మీడియా కెమెరా చిక్కినప్పుడు కూడా తాము ప్రేమలో ఉన్నప్పుడు ఎప్పుడు చెప్పలేదు. త్వరలో నిశ్చితార్థం చేసుకోబోతున్నాం అన్నప్పుడు మాత్రమే దాన్ని అఫీషియల్ గా ప్రకటించింది. సో ఇప్పుడు కూడా రాజుతో కలిసి ఉంటున్న ఫోటోలు కావచ్చు, జరుగుతున్న ఈవెంట్లలో తిరగడం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక రకంగా ఇండైరెక్ట్ గా హింట్ అయితే ఇస్తున్నట్టుగానే ఉంది. మరి శ్యామాలి అంటే రాజు భార్య శ్యామాలి వైపు నుంచి సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ వ్యవహారం మీద పూర్తిగా తేల్చుకొని తర్వాత అధికారిక ముద్ర ఏమన్నా వేస్తారేమో చూడాలి.
okay, done. Thank you Ravindra. So మనం చూస్తూ ఉన్నాం, గత కొన్ని నెలలుగా కూడా సమంత పెట్టే పోస్ట్ ఏదైనా సరే వివాదాస్పదమే అవుతుంది, అది చాలా వైరల్ అవుతూ ఉంది. అయితే రీసెంట్ టైమ్స్లో కూడా సమంత రాజ్కి సంబంధించి వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ అయిందనే ఒక రూమర్ అయితే వచ్చింది. బట్ అది రూమర్ కిందనే పరిగణిస్తూ ఉన్నారు చాలా మంది. ఇందాక రవీంద్ర గారు చెప్పినట్టుగా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసి కూడా ఇలాంటి కొంతమంది ఫ్యాన్స్ కానీ యాంటీ ఫ్యాన్స్ కానీ ఇలా క్రియేట్ చేసి ఉండొచ్చు. అయితే ఏదైతే సమంత పోస్ట్ చేస్తూ ఉందో అది ఎప్పుడూ కూడా వివాదాస్పదమే అవుతుంది. అయితే సమంత రాజ్ ఈ సందర్భంగా ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నారనే అనుకోవచ్చు.
అనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో కూడా నాగ చైతన్య అలాగే సమంత రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా బహిరంగంగా చెప్పలేదు. వాళ్ళు కూడా ఇలానే కామ్గానే ఉండేవాళ్ళు. వాళ్ళు కనీసం కెమెరాకి చిక్కినా కూడా వాళ్ళు ఏం మాట్లాడేవాళ్ళు కాదు, ఎలాంటి కన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కాదని చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు రాజ్ అండ్ సమంత విషయంలో ఇది ఒక రూమర్ అయితే బయటకు వస్తుంది. ఎందుకంటే తరచూ ఫోటోలు పెడుతూనే ఉన్నారు, క్యాప్షన్స్ పెడుతూనే ఉన్నారు. దీనికి సంబంధించి మనం అయితే అర్థం చేసుకోవచ్చు ఇది ఒక ఇండైరెక్ట్ హింట్ అని. అయితే ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం it's UTV ఛానల్తో పాటు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్న utv సోషల్ మీడియా హ్యాండిల్స్ని కూడా ఫాలో అవ్వండి. Healthy news, healthy channel. Thank you so much.